నేను ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా అడగాలనుకుంటున్నాను. కాపు సామాజిక వర్గంలో నేను పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను. అయితే ఇవాళ మీ బలం చూసుకొని ఇవన్నీ పగలగొట్టారు. దీనికి పవన్ కళ్యాణ్ గారి బలము అడ్వాంటేజ్ గా తీసుకున్నారు వాళ్ళు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు బాధ్యత వహించి దీన్ని ఖండించాలి.
అక్క నమస్తే అక్క, మీ పేరు నాకు తెలీదు, బట్ అంబటి రాంబాబు గారి కూతురని అర్థమవుతుంది. అక్క, ఆయన రిమాండ్కి వెళ్ళడానికి కానీ ఆయనకి ప్రస్తుతం ఈ విధంగా జరగడానికి ప్రధాన కారణం ఎవరంటే మీరు, మీ కుటుంబ సభ్యులు. ఎందుకంటే అతను ఒక అచ్చూసిన ఆంబోతులాగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద రంకిలేస్తే ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే అతను నోరు తెరిస్తే బూతులు. పవన్ కళ్యాణ్ గారి గురించి రోజు మీరు ఏదో మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ విషయం కానీ, పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ విషయం కానీ ఇతను గుచ్చి గుచ్చి మాట్లాడేవాడు. అంటే సేమ్ కమ్యూనిటీ కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈయన చేత మాట్లాడిచ్చేవాడు. ఆ రోజు మీరు ఎక్కడికి పోయినారక్క? నానా పవన్ కళ్యాణ్ గారు మన కాపు సామాజిక వర్గానికి చెందినవాడు, ఆయన గురించి అలా మాట్లాడొద్ద అని చెప్పి చెప్పన్నారు ఎప్పుడైనా? లేదు కదక్క. బట్ ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు ఒక స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ ప్రకారం చదువుతున్నారు. అక్క మనస్సాక్షిగా చెప్పండి అక్క, తప్పు ఎవరిది? ఆయన గౌరవ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా తిట్టడం సబబేనా? ఒకసారి ఆలోచించండి.